హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పళ్ళుని వచ్చేసరికి పరిమి పళ్ళు అంటారు. ఇవి ఎక్కువ అడవుల్లోని కొండల మీద ఎక్కువ కనిపిస్తాయి. ఈ పరిమి పళ్ళు పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంటాయి. మేము చిన్నప్పుడు ఈవినింగ్ స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ పరిమి పళ్ళు తెంపుకొని తినుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళము. పరిమి పళ్ళు కోసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా కొయ్యాలి. దీనికి ఉన్న ముళ్ళులు గుచ్చుకుంటే మామూలుగా ఉండదు. కిందకి అందిన వరకు పళ్ళు కోసేసాము. ఈ కర్ర సహాయంతో మా తమ్ముడు రెబ్బని కిందకి వంచుతున్నాడు. ఈ పళ్ళు తినేటప్పుడు బాగానే ఉంటది, కానీ కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలి. ఏమాత్రమైన ఆదమరిచి చెయ్యి కానీ తొందరగా అందులో పెట్టేసామా ముళ్ళులు గుచ్చుకుంటే మామూలుగా ఉండదు, సొలుపు వచ్చేస్తూ ఉంటది. ఈ పరిమి చెట్టు ఆకులు మేకలు చాలా ఇష్టంగా తింటాయి. ఇవి ప్రకృతి ఇచ్చిన పళ్ళు ఫారెస్ట్ లో చాలా ఎక్కువగా ఉంటాయి. మాకు ఫారెస్ట్ దగ్గరగా ఉండడం వల్ల సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువగా తింటాము. నేను వీడియో తీస్తున్నానని చెప్పి మా తమ్ముడు కొన్ని పళ్ళు ఇచ్చాడు. ఈ పళ్ళు చూడడానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ చెట్టుకున్న ముళ్ళులు చాలా డేంజర్. కొడవల ఆకారంలో వెనక్కి తిరిగి ఉంటాయి ముళ్ళులు. లేక లేక ఒక ముళ్ళు గుచ్చుకుందంటే ఆ ముళ్ళు ద్వారా మొత్తం అన్ని ముళ్ళులు కూడా గుచ్చుకుపోతాయి. చాలా ఎక్కువ పెయిన్ వస్తది. మా తమ్ముడు చూస్తున్నారు కదా, ఒకటే ఒకటి చాలా జాగ్రత్తగా తెంపుతున్నాడు ముళ్ళులు గుచ్చుకోకుండా. ఈ పళ్ళు తెంపుకోవాలంటే చాలా ఓపిక ఉండాలి. తొందర తొందరగా తెంపామంటే మన పని అయిపోయినట్లే. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో పరిమి పళ్ళు, అల్లిపళ్ళు, గోలుం పళ్ళు అంటే ఏంటో ఎవరికీ తెలియదు. నేను తీసిన వీడియోలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.